సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం BRS పార్టీ ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ కి మద్దతుగా స్థానిక కార్పొరేటర్ రాసూరి సునీత విస్తృత ప్రచారం నిర్వహించారు. మెట్టుగూడ డివిజన్ పరిధిలోని మోహన్ స్కూల్, ఆలుగడ్డ బావి, వై జంక్షన్ వరకు ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డివిజన్ సీనియర్ నాయకులు, మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పింఛన్ వస్తుందానే? ఎవరిది వస్తుంది? సరే మరి ఎలక్షన్స్ అయిపోయినా కదా. ఇగో కేసీఆర్ సార్ ఫోటో.
జై పజ్జన్న, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
మేడం, ఇప్పుడు మెట్టుగూడలో ప్రచారం చేస్తున్నారు కదా, పబ్లిక్ స్పందన మీకు ఎలా ఉంది మేడం?
ఇప్పుడు గత నాలుగేండ్ల కింద అసెంబ్లీ ఎలక్షన్ అయింది కాబట్టి పద్మారావు ఎంపీగా నిలబ ఎమ్మెల్యేగా నిలబడ్డాడు. చాలా భారీ మెజార్టీతో వచ్చిండు. ఇప్పుడు కూడా ఒక రెండు లక్షల మెజార్టీతోటి కంపల్
ఈరోజు మెట్టుగడ్డ డివిజన్లో పాదయాత్ర జరిగింది. గత పది రోజుల నుంచి మాత్రము విస్తృతంగా మరి అన్న చెప్పడం ఏంటంటే కాన్స్టిట్యూన్సీ ఏడు కాన్స్టిట్యూన్సీ కాబట్టి నేను కొంచెం కాన్స్టిట్యూన్సీ తిరగాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. మీరు కార్యకర్తలు తర్వాత ప్రతి డివిజన్లో కూడా ముఖ్య కార్యకర్తలు ఉన్న వాళ్ళు డోర్ టు డోర్ వెళ్ళి నా నా గురించి చాలా వరకు జనాలు తెలుసు. మళ్ళీ కూడా వాళ్ళని ఒకసారి మీరు యాక్టివేట్ చేసి చేసి ప్రచారాన్ని విస్తృతంగా చేయాలి. రెండోది, మనమైతే గెలుస్తున్నాము. కేసీఆర్ నుంచి కూడా ఒక ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే పద్మా నువ్వు గెలుస్తున్నావు అని ఒక ఒక మాట ఉత్తేజపూర్వకంగా అంటే సంతోషకరమైన వార్త చెప్పినట్టు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఇక పద్మారావు అన్న కూడా.
గత మూడేళ్ల నుంచి మన ప్రభుత్వం వచ్చింది, వేరే ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం ఏం చేసిందో పబ్లిక్ ఆల్రెడీ తెలుస్తున్నది. కాబట్టి కరెంటు బిల్లు మాఫ్ అన్నారు, ఇది మాఫ్ అన్నారు. ఒక అన్నకు కట్ అయితే ఒక తమ్మునికి ఉన్నది కరెంటు బిల్లు. కాబట్టి కరెంటు బిల్లు కానీ ఏది కానీ మాకు ఏదొద్దు, మాకు కేసీఆర్ చేసిన స్కీమ్సే కావాలన్నారు వాళ్ళు. కాబట్టి కంపల్సరీ మేము బల్ల గుద్దినట్టు కేసీఆర్ సార్కి చేస్తాము. ఇంకోటి మాకు మెజారిటీ కూడా కంపల్సరీ పన్నెండు పది పద్నాలుగు వస్తున్నాయి కాబట్టి మేము కంపల్సరీ గెలుస్తున్నాము మా కేసీఆర్ సార్.
మేడం, ఇప్పుడు రాబోయే ఎలక్షన్లో మీరు సీనియర్ సిటిజన్స్కి ఏమైనా అవైలబుల్ చేస్తారా? వీల్ చైర్ లాంటిది అలా ఏమైనా చేస్తారా?
అంటే పద్మారావు కేసీఆర్ సార్ బర్త్డే రోజు మేము చేసినాం అన్నట్టు.